సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో మంత్రి Damodara Rajanarasimha, T G I I C chairman Nirmala Jaggareddy, food corporation chairman Faheem పాల్గొన్నారు. రాష్ట్రంలో కోటి యాభై లక్షల మంది మహిళలకు చీరలు అందించాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నామని మంత్రి తెలిపారు.
సంగారెడ్డి నుండి జ్యోతి మాధవి, కంది నుంచి మంజుల ప్రవీణ, మునిపల్లి నుంచి పెరీషా మౌలమ్మ.
క్యాంటీన్లే కానీ, పెట్రోల్ బంక్లే కానీ, యూనిఫామ్ల కుట్టడమే కానీ, పాడి పరిశ్రమే కానీ, ప్రతి రంగంలో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు మండల సమైక్య, జిల్లా సమైక్యకు అవకాశం ఇవ్వాలి. వాళ్ళు పాల్పంచుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా వ్యాపారాన్ని పెంచుకోవాలనే ఒక సదృశ్యం ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు సుమారు మన జిల్లాకు సంబంధించి వడ్డీ పైసలు ముప్పై రెండు కోట్ల రూపాయల వడ్డీ పైసలు మన ప్రభుత్వం చెల్లించింది. సుమారు ఇరవై తొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది సుమారు ఐదు వందల తొంభై కోట్ల రూపాయల రుణాలు. ఎన్ని కార్యక్రమాలు చేసినా చివరకు ఆ మహిళకు గౌరవం ఎప్పుడు వస్తుంది అంటే ఓ చెల్లెగా, ఓ బిడ్డగా, ఒక భార్యగా బాధ్యతతోటి ఆ గౌరవము సమాజంలో ఇంట్లోకి మొదలు పెడితే సమాజంలో గౌరవం ఎప్పుడు వస్తుందంటే మీ ఆలోచన విధానం, మీ సంప్రదాయంలో మార్పులు, విద్యావంతులు, విద్య ద్వారా తర్క శక్తి పెరగడము. ఒక మహిళా విద్యావంతురాలైతే ఆ సంసారంలో మార్పు వస్తుందంట.
మహిళలుగా పుట్టడమే అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లు కూడా యాభై యాభై ఉంటాం. యాభై మంది మహిళలు, యాభై మంది పురుషులు ఉంటున్నారు. మనకు మరి మంచి శక్తి, బలము, యుక్తి ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనం అందరం కూడా పార్టీ కోసం మీరందరూ మంచి మనసుతో ఆశీర్వదించి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మహిళలు ఇండస్ట్రీలో కూడా రాణించవచ్చు. నేను ఇండస్ట్రీ చైర్మన్ కాబట్టి మరి మీరు కూడా పది మంది పదిహేను మంది కలిసి ఒక స్మాల్ ఇండస్ట్రీ కూడా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒక పెద్ద ఆ కోటీశ్వరాలు ఏ విధంగా అయితే పని చేస్తేనే అవుతాం. మనకు గవర్నమెంట్ అవకాశం ఇస్తుంది కాబట్టి మీరందరూ కూడా కోటీశ్వరులు కావాలని కోరిక మరి సీఎం గారికి ఉంది. మరి వాళ్ళు చెప్పిన విధంగా మనం నడుచుకుంటే మీరందరూ మనమందరము తప్పకుండా కోటీశ్వరాలు అవుతామని తెలియజేసుకుంటూ మరి.